గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనము 10th class విద్యార్థులకి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్, అదేవిధంగా IIT MCQ questions, very short answer questions and true or false questions ఇవన్నీ కూడా మనము మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరుగుతుంది, అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్గా మనము ఒక 10 వీడియోస్ అనేది టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. వాటి యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు లింక్ పై క్లిక్ చేసి మీరు ఆ వీడియోని పొందవచ్చు. అయితే ఈరోజు మనం 10th క్లాస్లో రియల్ నెంబర్స్లో మనం క్లాసిఫికేషన్ ఆఫ్ నెంబర్స్ గురించి చూసినట్టయితే numbers are two types. One is real number and second one is imaginary number. ఈ క్లాసిఫికేషన్ ఆఫ్ నెంబర్స్లో వీటిని ఏ విధంగా దేన్ని బేస్ చేసుకుని మనం క్లాసిఫికేషన్ చేసామంటే, నెంబర్స్ లైన్ పైన మనం చూపించగలిగే నెంబర్ని రియల్ నెంబర్ అంటారు. ఏ నెంబర్స్ని అయితే మనం నెంబర్స్ లైన్ పైన మనము చూపించలేమో వాటిని ఇమేజినరీ నెంబర్స్ అని అంటారు. Which can be denoted on numbers line అంటే నెంబర్స్ లైన్ పైన చూపించగలం. Which cannot be denoted on numbers line, వీటిని నెంబర్స్ లైన్ పైన చూపించలేం. ఇప్పుడు వీటికి ఎగ్జాంపుల్స్ తీసుకున్నట్టయితే 3 ఒక రియల్ నెంబర్ అవుతుంది, -3 ఒక రియల్ నెంబర్ అవుతుంది, నెక్స్ట్ 0 అనేది ఒక రియల్ నెంబర్ అవుతుంది, 3/4 అనేది ఒక రియల్ నెంబర్ అవుతుంది. ఎగ్జాంపుల్స్ అనమాట. -3/4 కూడా ఒక రియల్ నెంబర్ అవుతుంది. అదేవిధంగా √2 irrational number, it is also a real number, and √4 rational number, it is also a real number. ఇప్పుడు ఇమేజినరీ నెంబర్స్కి వచ్చేసరికి రూట్ అంటే -1, square root of -1 equal to I. I is a imaginary number అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే -√4, రూట్ ఓవర్ -4, దీని వాల్యూ 2i. అంటే ఈ ఇమేజినరీ నెంబర్స్ అనేది మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో రావడం జరుగుతుంది. వీటి యొక్క జనరల్ ఫామ్ ఏ విధంగా ఉంటుందంటే 5 + 4i అంటే that equal to a plus ib bi. ఈ విధంగా మనకి ఇమేజినరీ నెంబర్స్ అనేవి ఉండడం జరుగుతుంది. వీటి గురించి ఫర్దర్గా మనం ఇంటర్మీడియట్లో నేర్చుకోవడం జరుగుతుంది. Okay, thank you.